Hello friends, welcome to Devi Sri collections. ఈరోజు తక్కువ కాస్ట్లో పెట్టుబడులకి పట్టు sarees అండి. ఓన్లీ వీటి కాస్ట్ సిక్స్ ఫిఫ్టీ మాత్రమే. టిష్యూ పట్టు sarees అండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఈ సారీ పింక్ కలర్కి గ్రీన్ బోర్డర్ అండి. ఈ సారీ ఇలా డిజైన్ చెక్స్లో ఫ్లవర్స్ డిజైన్ తోటి కింద కూడా రామా గ్రీన్ కలరు, పైన గోధుమ colour, Rama green colour, blue colour కాంబినేషన్లో వచ్చాయండి ఈ sarees. వీటికన్నిటికీ ప్లెయిన్ బ్లౌజెసే వస్తాయండి. ప్లెయిన్ బ్లౌజెస్ వచ్చి అంచుకి అంచు వస్తుంది. నెక్స్ట్ ఈ సారీ కూడా ఇలాగే చెక్స్లో బ్లూ కలర్లో బ్లూ కలర్ అంచుతో వచ్చిందండి. రాయల్ బ్లూ కలర్ అంచు. వీటిల్లో ఎన్ని sarees కావాల్సినా కూడా సప్లై చేయబడతాయండి. పెట్టుబడులకి ఎన్ని కావాల్సినా కూడా సప్లై చేయబడతాయి. నెక్స్ట్ ఈ కలరు ఎల్లో కలర్కి ఇలా ఫ్లవర్స్ డిజైన్ తోటి కింద సేమ్ సెల్ఫ్ డిజైన్లో అంచు వస్తుందండి, గోల్డ్ కలర్ అంచులతోటి. నెక్స్ట్ ఈ colour rose colour, dark magenta magenta pink అంటారు చూడండి, ఆ కలరు. ఆ కలర్కి కింద ఇలా గోల్డ్ కలర్ అంచుతో వస్తుంది. ఈ sarees కూడా ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయండి. వీటిలో ఏదైనా కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వగలరు. ముఖ్యంగా రీసేలర్స్కి మాత్రమే ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. సింగిల్ పీస్కి అయితే కాల్ చేయవద్దండి. ఓన్లీ ఆన్లైన్లో మాత్రం ఏదైనా స్క్రీన్ షాట్ పెట్టి సింగిల్ పీస్ ఇవ్వమంటే ఆన్లైన్లో ఓన్లీ ఒక శారీ అయినా రెండు sarees అయినా సరే షిప్పింగ్ ఛార్జెస్ వాళ్ళవే, అలా అయితే ఇవ్వబడతాయి. రీసేలర్స్ కోసం మాత్రమే ఈ వీడియోస్ చేస్తున్నాము, గమనించగలరు. వీటిలో ఎన్ని కలర్స్ కావాల్సినా కూడా ఇవ్వబడతాయండి. ఇంకా sarees ఉన్నాయి. నెక్స్ట్ ఈ sarees అండి, టిష్యూ పట్టు sarees అంటారండి. బిగ్ బోర్డర్లో వస్తాయి. ఇంకా sarees ఉన్నాయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా కొత్త వారైనచో సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఈ శారీ కూడా సపోటా కలర్ అండి. సపోటా కలర్కి ఇలా గ్రీన్ బోర్డర్ తోటి వచ్చిందండి. ఇది టిష్యూ పట్టు, టిష్యూ పట్టు శారీ ఇలా ఉందండి. సపోటా కలర్కి గ్రీన్ కలర్ బోర్డర్లో శారీ చాలా బాగుందండి. వీటికి కూడా ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి. నెక్స్ట్ ఈ శారీ పిస్తా గ్రీన్కి నావీ బ్లూ కలరు. ఈ శారీ కూడా చాలా బాగుంది. వీటికి బోర్డర్ బాగా పెద్ద అంచులు వచ్చేసేసాయి. అతి తక్కువ కాస్ట్లో సింప్లీ సూపర్బ్గా ఉన్నాయండి.
నెక్స్ట్ ఈ శారీ రోజ్ కలర్కి ఇలా బ్లూ కలర్ అండి. నెక్స్ట్ ఈ శారీ లెమన్ ఎల్లోకి కింద బ్రిక్స్ కలర్ అంచు. ఇలా డిఫరెంట్గా చాలా బాగున్నాయండి. పట్టు sarees అంతా ఒకే లుక్గా ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి, చాలా బాగుంటాయండి. పెట్టుబడులకి ముఖ్యంగా ఇవి చాలామంది తీసుకెళ్తున్నారు, చాలా వాంటెడ్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకా sarees ఉన్నాయండి, చూద్దాము. నెక్స్ట్ ఈ శారీ అండి, పింక్ కలర్కి కింద బ్లూ కలర్ అంచు, సోపు బ్లూ కలర్ అంచు. నెక్స్ట్ ఈ శారీ కూడా బ్లూ కలరు, బ్లూ కలర్కి కింద ఇలా పింక్ కలర్ అంచు వస్తుంది. నెక్స్ట్ ఈ శారీ పింక్ కలర్కి ఇలా వైలెట్ కలర్ అంచు వస్తుంది. బిగ్ బోర్డర్లో ఈ sarees కూడా చాలా బాగున్నాయండి. వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయి. అన్ వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి ఈ sarees కొన్ని మాత్రమే చూపిస్తున్నానండి. నెక్స్ట్ ఈ శారీ అండి, ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పళ్ళు డిజైను. శారీ శారీ పళ్ళు ఇలా ఉంది. శారీ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందండి. బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. శారీ డిజైన్ ఇలా ఉంటుందండి. కింద బార్డర్ ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sarees పెట్టుబడికి చాలా బాగున్నాయండి. తీసుకెళ్ళిన వాళ్ళు కూడా చాలా బాగున్నాయి, ఇలాంటివి కావాలని అంటున్నారు. వీటిల్లో కలర్స్ ఇవి, వీటిల్లో టూ కలర్స్ ఉంటాయి. అది బ్లూ కలరు, ఇది గ్రీన్ కలరు, లీఫీ డిజైన్తో చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఈ డిజైన్లో కూడా వస్తాయండి. ఇలా నావీ బ్లూ కలర్కి పింక్ బోర్డరు, ఇలా నావీ బ్లూ కలర్కి ఇలా వస్తుందండి డిజైను. డిజైన్ ఇలా వస్తుంది, కింద అంచు ఇలా ఉంది. ఇది పళ్ళు ఇలా వచ్చింది. శారీ అంతా ఇలా ఉంది, డిజైన్ ఇలా వస్తుందండి. నెక్స్ట్ ఇదే ఇదే శారీస్లో డిజైన్స్ మారతాయండి సేమ్. ఈ sarees యూనిఫామ్ sarees లాగా కూడా వాడుతున్నారు. పైన కొంచెం చిన్న అంచు వచ్చి కింద ఇలా పీకాక్ డిజైన్లో చాలా బాగుంటాయి. ఇవి యూనిఫామ్ sarees లాగా కూడా వాడుతున్నారు. ఇది పళ్ళు డిజైన్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. డిజైన్ శారీ డిజైన్ ఇలా ఉంది. చాలా సాఫ్టీ ప్యాటర్న్లో sarees చాలా చాలా బాగున్నాయి. పీకాక్ డిజైన్, వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో డిజైన్స్ వస్తాయండి. Thank you for watching my videos.